Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జిల్లా పార్టీ కార్యాలయంలో ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశములో బీఆర్ఎస్ జడ్పీటీసీ, ఎంపీటీసీ కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మన నియోజకవర్గంలో ఉన్న ఓటర్స్ అందరూ మన అభ్యర్థి నవీన్ రెడ్డికి మద్దతు ఇచ్చి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నవీన్ రెడ్డిని గెలిపించి అదే స్ఫూర్తితో రాబోవు పార్లమెంట్ ఎన్నికలలో విజయం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎం.ఎల్.సి అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్ష పాత్ర ప్రజల కోసం పోషించడం నాకు ఇష్టమని అన్నారు. స్థానిక సంస్థల హక్కుల కోసం పాటుపడతానని మీరంతా నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తనకు టికెట్ కేటాయించిన కేసీఆర్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశములో ఎమ్మెల్యేలు కృష్ణమోహన్ రెడ్డి, విజయుడు, ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు Gattu Yadav, vice chairman Vakiti Sridhar, media convener Nandimalla Ashok, Z P T C, M P T C కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎలక్షన్లో నన్ను అభ్యర్థిగా ప్రకటించిన మన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు సార్ గారికి, అలాగే దీనిలో నాకు రావడానికి ప్రత్యేకంగా ప్రయత్నించిన నిరంజన్ రెడ్డి సార్ గారికి, అలాగే రావుల చంద్రశేఖర్ రెడ్డి సార్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ అన్నగారికి, కృష్ణమోహన్ రెడ్డి అన్న గారికి, మన విజయుడు అన్న గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పార్టీ పెద్దలు, జెడ్పీటీసీలు, జెడ్పీ వైస్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్సు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క పాదాభివందనాలు. మీకందరికీ నేనైతే ఒకటి చెప్పదలుచుకుంటా అండి. అంటే నాకు ఎప్పుడు అపోజిషన్ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ప్రతిసారి అపోజిషన్లోనే ఉంటా. కానీ కృష్ణమోహన్ అన్న పోయినసారి నాకు ఒక అవకాశం ఇప్పించి ఆలంపూర్ నుంచి, గద్వాల నుంచి సపోర్ట్ చేసి నన్ను వైస్ చైర్మన్ వరకు తీసుకుపోయారు. అలాగే ఇప్పుడుగా తమ్ముడు అవకాశం వచ్చింది, మీ అటువంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పి ఒక చిన్న అవకాశం ఇచ్చినందుకు, అంటే నా జీవితంలో ఇది చాలా పెద్ద అవకాశం. ఎందుకంటే అంటే ఈరోజు నిన్న వచ్చిన ఫ్రెషర్స్కి అయితే నాకు తెలిసిన కాడికి వేరే వాళ్ళు అయితే డ్రాప్ అవుతుంది. నేను డ్రాప్ కావడానికి డ్రాప్ కాకపోవడానికి ఒకటే ఒక కారణం అండి. ఎందుకంటే స్థానిక సంస్థల అంటే పరిస్థితులు ఎట్లుంటాయి, ఎంపీటీసీల పరిస్థితులు ఎట్లుంటాయి, జెడ్పీటీసీల పరిస్థితులు ఎట్లుంటాయి, మున్సిపల్ కౌన్సిలర్ల పరిస్థితులు ఎట్లుంటాయి అని చెప్పి అంటే ప్రతిపక్షంగా మన గొంతు వినిపించడానికి నేను గట్టిగానే ఉందామంటే అని చెప్పి నిర్ణయించుకున్నా. అంటే మొన్నటిసారిగా.